మతం మీద అభిమానం, గౌరవం, భక్తి శ్రద్ధలు ఉండాలి. అదే మతం మతోన్మాదంగా మారకూడదు. ఒకవేళ మతం మతోన్మాదంగా మారితే మనిషి ఎలాంటి నీచమైన, ఘోరమైన పనులకు పాల్పడతాడంటే, ఒక వ్యక్తి తన భార్యను అతి కిరాతకంగా చంపాడు. నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Gulf expert Telugu. ఉత్తరప్రదేశ్కు చెందిన మహమ్మద్ ఫారూక్ అనే వ్యక్తి తన భార్య ఒక నెల క్రితం బురకా ధరించకుండా మార్కెట్కి వెళ్ళిందన్న కోపంలో తన భార్యతో పాటు తన ఇద్దరు ఆడపిల్లలు ఆఫ్రిన్, నస్రిన్లను తుపాకీతో కాల్చి చంపి ఒక సెప్టిక్ ట్యాంక్ గుంత తీయించి అందులో భార్యను, తన ఇద్దరు పిల్లలను పూడ్చిపెట్టాడు. ఇక తర్వాత ఇరుగు పొరుగు వారికి, బంధువులకి తన భార్య ఊరికి వెళ్ళిందని చెప్పి తాను మటుకు ప్రశాంతంగా అదే ఇంట్లో ఉంటున్నాడు. 6 రోజుల తర్వాత ఆ బాధితురాలు తమ్మునికి అనుమానం వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా పోలీస్ వాళ్ళు ఆ సెప్టిక్ ట్యాంక్ గుంతను తోయిస్తే అందులో 3 శవాలు, ఇంకా గన్ను, బుల్లెట్లు దొరికాయి. ఇంకా ఇతన్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. కేవలం ఇలాంటి వాళ్ళను అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెట్టి ఫుడ్ పెట్టడం దండగా. ఇలాంటి వాళ్ళు మళ్ళీ బయటకు వస్తే ఇలాంటి పనులు చేసే అవకాశం ఉంది. కాబట్టి వీడిని ఉరి తీయాలి, లేదంటే గల్ఫ్ కంట్రీలో మాదిరిగా కాల్చి చంపేయాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా తర్వాత వీడియోలో కలుద్దాం. Bye bye.